అంటే రిప్రజెంటేషన్ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు భారతదేశంలో 66 కోట్ల మంది బీసీ ప్రజలు ఉంటే కేంద్ర ప్రభుత్వంలో ఒక కనీస మంత్రిత్వ శాఖ లేదు. ఈరోజు మన రాష్ట్రం లోపల స్కాలర్షిప్లు ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. కొంత ప్రాతినిధ్యం, ఎమ్మెల్యేలు ఎంపీల ప్రాతినిధ్యం ఉంటే ఆ కులాల యొక్క గౌరవం పెరుగుతుంది. తద్వారా కొంత ప్రభుత్వం మీద ప్రెజర్ చేసి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కానీ కొన్ని కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, మీతో మాట్లాడిన కృష్ణ రాజమండ్రి నుంచి కృష్ణ లైన్లో ఉన్నారు. కృష్ణ గారు
సార్.
చెప్పండి. కృష్ణ గారు
సార్ నమస్తే సార్.
చెప్పండి.
నేను కుమారస్వామి గారితో మాట్లాడాలి.
చెప్పండి సార్.
నమస్తే కుమారస్వామి గారు, బాగున్నారా? Thank you sir, thank you for viewing you our screen.
నమస్తే, చెప్పండి sir.
అయితే ఇప్పుడు మన బడుగులకి రాజ్యాధికారం రావాలి అంటున్నారు, బాగుంది.
చెప్పండి.
అయితే
కృష్ణ గారు, మీ దగ్గర టీవీ వాల్యూమ్ తగ్గించండి. టీవీ వాల్యూమ్ తగ్గిస్తే మనం స్పష్టంగా మాట్లాడుకోవచ్చు.
తగ్గించాను, పూర్తి తగ్గించాను సార్. బడుగులకి రాజ్యాధికారం సార్, బడుగులకి రాజ్యాధికారం రావాలంటున్నారు, బాగుంది. ఇప్పుడు మన కృష్ణన్న గారు ఆమరణ నిరాహార దీక్ష అది చేసేటప్పుడు మన బలహీన వర్గ
ఓకే, thank you Krishna గారు. కృష్ణ గారు thank you. వ్యక్తిగత విషయాల గురించి మీరు ఏది కూడా మనం మాట్లాడుకోకపోవడం మంచిది. మిగతా మీరు కన్స్ట్రక్టివ్గా ఏదైనా నిర్మాణాత్మకంగా ఏదైనా సలహాలు సూచనలు చేస్తే బాగుంటుంది. ఓకే సార్ చెప్పండి. అదే ఇప్పటివరకు ఏదైతే అందరినీ యూనిటీగా తీసుకురావాల్సిన బాధ్యత ఎవరుందంటారు? ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్న విభేదాలన్నింటినీ పక్కన పెట్టి అందరినీ కలిసికట్టుగా కలుపుకునే తీసుకొచ్చే బాధ్యత ఎవరికి ఉంది?
అది అందరిపైన ఉన్నదండి, అందరిపైన బాధ్యత ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు రాజకీయ పార్టీలు కులం బేస్ మీద, కుల పునాదుల మీదనే రాజకీయ పార్టీలు ఏర్పడ్డాయి. ప్రతి రాజకీయ పార్టీ నాయకులు, అధ్యక్షులు కానీ ఎవరు కూడా ఏం చెప్తారంటే సామాజిక న్యాయం, సామాజిక న్యాయం మాట వరకే కానీ సామాజిక న్యాయం ఎక్కడ లేదు. మళ్ళీ సీట్ల పంపకాలు వచ్చినాయంటే మళ్ళీ వాళ్ళకు క్యాస్ట్కు వాళ్ళకు బంధువులకు వీళ్ళకే పంచుకోవడం జరుగుతుంది తప్ప అందరికీ చేయాలనేది మోటో ముందు రాజకీయ పార్టీలలో లేదు. రాజకీయ పార్టీలు రావాలంటే బీసీ ఉద్యమాలు బలంగా పనిచేయాలా, ఉద్యోగ సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, మేధావులు కానీ అందరూ కూడా పొలిటికల్ పార్టీల మీద ప్రెజర్ చేసి వాళ్ళ యొక్క న్యాయమైన కోరికలను, న్యాయమైన డిమాండ్ను సాధించుకునే దిశగా పయనించాలి.
ఓకే, ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత చర్చ కార్యక్రమాన్ని మళ్ళీ కొనసాగిస్తాం.
ఏండి డైలాగ్ కొట్టుగురు Monday to Friday 8 PM తప్పనిసరిగా కాల్ చేయండి, మర్చిపోకుండా.
మెజార్టీగా రాజ్యాధికారం కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కుమార్ గారు, మన చర్చను కొనసాగించే ముందు మీతో మాట్లాడడానికి గుంటూరు నుంచి భూషణం గారు రెడీగా ఉన్నారు. భూషణం గారు చెప్పండి. భూషణం గారు
నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నానండి, భూషణాన్ని.
చెప్పండి.
మీరు బలహీన వర్గాల వాళ్ళని అందరూ కలిసి కరెక్ట్గా ఉండాలని చెప్పి మాట్లాడుతున్నారు.
మీ టీవీ వాల్యూమ్ తగ్గించండి, మీ టీవీ సౌండ్ తగ్గించండి.
తగ్గి.
ఓకే చెప్పండి.
మరి కింద కులాల వాళ్ళని సరిగ్గా అందరూ పట్టించుకోరండి. అందరూ కూడా సమానంగా ఉండాలని అంటారు, ఎవరు కూడా అట్లా ఉండరండి. ఏ కాడికి వాళ్ళు కింద వాళ్ళని కిందగానే చూస్తున్నారు కానీ కలిసికట్టుగా ఉండాలనే అభిప్రాయం ఊర్లో రావట్లేదండి. ఎస్టీల్లో కానీ బీసీల్లో కానీ ఊర్లో రావట్లా. ఎస్సీలేమో ఎస్టీలు తక్కువ వాళ్ళు అంటారు, ఎస్టీలు బీసీలు తక్కువ వాళ్ళు అంటారు. అలా ఈళ్ళల్లోనే ఐక్యత లేదండి అసలు.
ఓకే
అది ముందు కరెక్ట్ చేసే ప్రయత్నం చేయండి మీరు.
okay, thank
Venkataswamy.
you Bhushan గారు. భూషణ్ గారు చెప్పారు ఎస్సీలు ఎస్టీలని, బీసీలు ఎస్సీలని ఇట్లా ఒకరికొకరు కింది వారుగా చూడడం మూలంగా ఐక్యత లోపిస్తుంది అని.
మెయిన్ అదే కదండి, ఇప్పుడు కుల వ్యవస్థ వచ్చింది దానికోసం. వీళ్ళు ఐక్యంగా లేకపోతే థర్డ్ పార్టీకి లాభం జరుగుతుంది. వాళ్ళు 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 ఆ పూర్తి 80% ఉన్న వాళ్ళకి 80% వాటర్ రాకుండా ఏదో 20% 30% వాటర్తో సరిపోటు చేసి మిగతా శాతం ఎంజాయ్ చేసే వాళ్ళు వాళ్ళు సృష్టించిందే కదా ఈ కుల వ్యవస్థ ఏర్పాటు చేసి ఈ కులాలలో ఈ పెద్ద కులం, చిన్న కులం, తక్కువ కులం, ఈ పని చేసాడు ఆ కులం, ఈ రకంగా చేసిండు కాబట్టి అయితే ఇప్పుడు మనం విద్యావంతులుగా భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ విద్యార్థులు చర్చలు పెట్టడము, మీటింగ్లు పెట్టడం, సమావేశాలు పెట్టడం, ఎడ్యుకేట్ చేయడం. అంబేద్కర్ ఎలా చేశాడంటే బోధన, సమీకరణ, పోరాటంతో ఏదైనా సాధ్యం. ఏదో ఈ చిన్న సమస్య వచ్చింది ఉద్యమాలు చేసేసి మళ్ళీ అయిపోతుంది. అట్లా కాకుండా ఒక కన్స్ట్రక్టివ్ వేలో అందరూ ఉద్యోగ సంఘాలు కానీ బీసీ మేధావి వర్గం కానీ పనిచేయాల్సిన అవసరం ఉన్నది.
అంటే ఇప్పటికీ చూస్తాం అంబేద్కర్ అనే వాళ్ళు ఓన్లీ ఎస్సీలు మాత్రమే అంబేద్కర్ ఓన్ చేసుకుంటారు, బీసీలు కూడా.
లే లే అంబేద్కర్ని అందరూ
అంటే మీరు చాలా వాస్తవాలు అంగీకరించడానికి ఎందుకు మీరు నిరాకరిస్తారు?
లేదండి, అంబేద్కర్ అనేది చాలా హిస్టారికల్ మ్యాన్, ప్రపంచంలో చాలా గొప్ప వ్యక్తి.
ఓకే, అది తెలుసు, కానీ ఎస్సీ బీసీలు ఎప్పుడు అంబేద్కర్ను కొలిచిన దాఖలా లేవు. ఏదైనా అంబేద్కర్ సంఘంలో బీసీలు ఉండరు, ఓన్లీ ఎస్సీలు మాత్రమే ఉంటారు. అది ఎందుకు జరుగుతుంది అట్లా?
అట్లా ఎక్కడ అంటే చేస్తున్నారు, చేయడం లేదనేది ఏం లేదండి. మరీ అంటే బీసీలకు ఏంటంటే నేను అదే చెప్తున్నా కదా, రాజ్యాంగం లోపల బీసీలకు అసలు భారతదేశానికి స్వాతంత్రం పూర్వము అంటే బతికి చెడిన వాళ్ళు ఎవరంటే బీసీ కులాలే. ఎందుకు అనంటే రాజ్యాంగం మనకు స్వాతంత్రం రాకముందు అప్పుడు ఉన్న స్కీమ్స్ కానీ అవన్నీ కూడా కొంత యూటిలైజ్ చేసుకొని ఆ కులాలు కుల వృత్తుల మీద లబ్ధి పొంది కొంచెం ఆర్థికంగా నిలబడి బతికేవాళ్ళు. ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో రాజ్యాంగం లోపల సముచిత న్యాయం బీసీలకు జరగలేదని వాస్తవం. ఎందుకు జరగలేని దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎట్లా అనంటే జనరల్ ఎగ్జాంపుల్గా వెనుకబడిన కులాలు లేవు అనే విధంగా రాజ్యాంగం, వెనుకబడిన కులాలను మనం అనే పరిస్థితులు లేవు. అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలు అన్నది, వర్గాలనే పదాన్ని చేర్చడం వల్ల ఏంది ఎముకలేని మనుషుల లెక్క బీసీల పరిస్థితి అయిపోయింది. అందుకే ఏమంటున్నామంటే భారత రాజ్యాంగాన్ని సవరించి మెజారిటీ ప్రజలైన బీసీలకు న్యాయం చేయవలసిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సార్ మీతో మాట్లాడడానికి గుంటూరు నుంచి హనుమంతరావు లైన్లో ఉన్నారు. హనుమంతరావు గారు హనుమంతరావు గారు చెప్పండి.
హలో, ఏమండి, మెజారిటీ రాజ్యాధికారం అంటున్నారు కదా, మెజారిటీకి రాజ్యాధికారం
చెప్పండి హనుమంతరావు గారు.
అంటున్నారు కదా. మరి ఇప్పుడు 15 మంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు చేశారు, చాలా మంది ప్రధానమంత్రి, వీళ్ళందరూ మైనారిటీలు అంటారా?
ఓకే హనుమంతరావు గారు, హనుమంతరావు అడుగుతున్న దానికి చాలామంది ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు చేశారు, వారు మైనార్టీలు అంటారా అంటారు.
వీళ్ళందరూ?
లేదు, మెజారిటీ మీన్స్ అర్థం అంటే జనాభాలో ప్రాతినిధ్యం, జనాభా యొక్క శాతంలో చూస్తే ఎక్కువ వర్గాలని, అంతేగాని ఆయన మైనారిటీ వర్గం అనేది కాదు, ఏం కాదు.
అంటే మెజారిటీ అంటే అర్థం ఏంటి?
ఇక్కడ భారతదేశంలో
అంటే ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనార్టీలని కలుపుకుంటే ఇదంతా కలిపి మెజారిటీ వర్గం.
మెజారిటీ అని మనం అనుకుంటున్నాం. అంటే 85% వీళ్ళ జనాభా ఉండి కూడా రాజకీయ ప్రాతినిధ్యం లేదు, ఉద్యోగాలలో ప్రాతినిధ్యం లేదు, ఈ సమాజంలో గౌరవం కూడా లేకుండా బతుకుతున్నారు. కాబట్టి మెజారిటీ వర్గాల ఉండి కూడా ఈ వివక్షత ఎందుకు ఈ దేశంలో సాగుతున్నది అనేది మన చర్చ. అది పోవాలంటే ఏం చేయాలంటే విద్యా సంస్థలలో, ఉద్యోగాలలో, అదేవిధంగా ప్రమోషన్స్లో, ఆర్థిక రంగంలో, పారిశ్రామిక రంగంలో, చట్టసభలలో వీళ్ళని పైకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఆ మెజారిటీ మైనారిటీ అనేది మనం అనుకోవడం. ఇప్పుడు వీళ్ళ జనాభా, వీళ్ళ పాపులేషన్ ఎక్కువ ఉన్నది కాబట్టి మెజారిటీ అంటున్నాం. వాళ్ళు మైనారిటీ అని అంటే అట్లా కాదు, ఒక సింగిల్ క్యాస్ట్గా చూస్తే అట్లా మాట్లాడతారు, అట్లా చెప్పుకోవచ్చు.
అది ఏ క్యాస్ట్ ఇప్పుడు బాగా ఆధిపత్యం చెలాయిస్తున్న క్యాస్ట్లు ఏమేమి ఉన్నారు?
క్యాస్ట్లు అంటే ఇప్పుడు మన రాష్ట్రం లోపల కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఒక సామాజిక వర్గానికి పోతున్నది, అదే టీడీపీ వస్తే ఒక సామాజిక వర్గానికి పోతున్నది. ఇప్పుడు రాజ్యసభ ఎంపీ సీట్లు కూడా వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా ఇస్తున్నారు తప్ప పైకే బీసీ గర్జన పెడతారు, ఇంకేదో బీసీ మీటింగ్లు పెడతారు, సమావేశాలు పెడతారు, చెప్పడం వరకే కానీ ప్రాక్టికల్గా వచ్చేవరకే సముచిత న్యాయం అందరికీ మెజార్టీ వర్గాలకు జరగడం లేదనేది ప్రజల అభిప్రాయం, అందరి అభిప్రాయం కూడా.
మరి ఇప్పుడు ఈ మెజారిటీ ప్రజల అధికారం, రాజ్యాధికారం రావాలంటే ఏం చేయాలంటారు?
రాజ్యాధికారంలో రావాలంటే ఏంటంటే ఉద్యమాలే. అంబేద్కర్ యొక్క పాలసీ, అది మన బోధన, సమీకరణ, పోరాటం. దాంట్లో ఉద్యోగుల పాత్ర కొంతవరకు ఉంటుంది. ముఖ్యంగా బయట ప్రజానీకం కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ ఇంకా చురుకుగా టేక్ ఓవర్ చేయాల్సిన అవసరం ఉన్నది.
అంటే అట్లా ఇప్పుడున్న పరిస్థితి యూపీలో ఒక ఫార్ములా సక్సెస్ అయింది. ఆ ఫార్ములాను మన ఏపీలో ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉందా?
ఏపీలో చేయాలి కదా, ఏపీలో అది చేస్తేనే కదా. ఇప్పుడు ప్రతి రాష్ట్రం, కొన్ని రాష్ట్రం, ఇప్పుడు ప్రాంతీయ పార్టీ సపోజ్ ఎగ్జాంపుల్గా మీకు రాజ్యాధికారం మీద చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఊరిలో మేకలు కోసి అమ్ముకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ మేకల్ని ఎప్పుడూ కోస్తూనే ఉన్నాము, చంపేస్తూనే ఉన్నాము, ఎందుకైనా మంచిది చనిపోయేవాడికి చివరి కోరికగా అడిగినట్టుగా ఈ మేకలను ఒక క్వశ్చన్ అడుగుదాము, అవి ఏం సమాధానం చెప్తారో చూద్దామని వాళ్ళు అనుకుంటారు. అనుకున్న ఆ రోజు ఊర్లో ఉన్న మేకలను అందరినీ గ్యాదర్ చేస్తారు, మేకలను పిలుస్తారు. మేకలన్నీ వచ్చేస్తాయి. అక్కడ ఇది ఆయన ఏం క్వశ్చన్ అడుగుతాడంటే, బాబు మిమ్మల్ని చంపేయడం అనేది కంపల్సరీ, మిమ్మల్ని చంపివేయడం అనేది నిర్ణయం అయిపోయింది, నిర్ణయాధికారం నీ చేతిలో లేదు. కానీ నువ్వు చచ్చిన తర్వాత, నువ్వు చనిపోయిన తర్వాత నీ మటన్ టేస్ట్ ఉండాలంటే నేను ఒక మసాలా టైటిల్స్ చెప్తాను, కంపెనీ పేర్లు చెప్తాను, ఆ ఏ కంపెనీ నువ్వు చూజ్ చేసుకో అని చెప్తుంది, అడుగుతారు. ఆ మేకలు కూడా ఏం చేస్తాయంటే కొంచెం ఆలోచనలు పడిపోతాయి. పడిపోయి ఈయన ఏమంటాడంటే, ఒక మసాలా పేరు టీడీపీ, ఇంకో మసాలా బ్రాండ్ పేరు కాంగ్రెసు, బీజేపీ, టీఆర్ఎస్, పిఆర్పి, ఈ రకంగా చెప్తారు. అరే అది ఇది అన్న తర్వాత మీరు ఏదో ఒకటి చూజ్ చేసుకోండి అని చెప్పేస్తే అవన్నీ గుంపులు గుంపులు విడిపోయి అక్కడక్కడ ఉండి చర్చ పెట్టుకుంటాయి. అరే ఏంది వీళ్ళు చంపడం ఏంది, మనం మనల్ని ఈ క్వశ్చన్ అడగడం ఏంది అని అంటే, వాళ్ళు ఒక తెలివి కలిగిన మేక ఏం చేస్తుందంటే వచ్చేసి, లేదా మేము చంపడం ఎందుకు, జీవహింస నేరం కదా, మమ్మల్ని ఎందుకు చంపాలో, మీరు చంపకూడదు అని అంటారు. అరే బాబు నువ్వు చంపేది అనేది డిసైడ్ అయిపోయింది రా బాయ్, నీ చేతుల్లో లేదు, ఎవరి చేతుల్లో లేదు, చంపడం అనేది వాళ్ళు నీ చేతిలో లేదు, నీ చాయిస్ అల్లా ఆ బ్రాండ్ను చూజ్ చేసుకోవడం తప్ప వేరే లేదు, అంతే.
ఎట్లా చేస్తావో డిసైడ్ చేసుకోవాలి.
ఓటు ఇప్పుడు సపోజ్ అసెంబ్లీకి ఇక్కడ ఓటేస్తాడు, ఎవరికి అధికారం పోతుంది, ఒక వర్గానికి ఇంకో వర్గానికి. ఎంపీకి ఓటేస్తాడు, ఎంపీకి ఓటేస్తే ఇమీడియట్ ఢిల్లీ రాజకీయాలు, అక్కడ ఒక వర్గానికి పోతున్నది. అందుకే ఆ నిర్ణయాధికారం ఎప్పుడైతే వీళ్ళకు వస్తుందో, అంటే వీళ్ళ చైతన్యం రావాలి, ఇంకా అనేక ఉద్యమాలు జరిగినప్పుడే అది సాధ్యమవుతుందని నా అభిప్రాయం.
అంటే మొత్తం నిర్ణయాధికారం ఈ ప్రజల మెజార్టీ వర్గాల ప్రజల చేతుల్లో రావాలి.
ప్రజలు రావాలి, చైతన్యం రావాలి, చైతన్యం రాంది ఏది కాదు.
Okay okay, thank you Kumaraswamy గారు. ఇది ఈనాటి చర్చ కార్యక్రమం. రేపు ఉదయం మళ్ళీ 9 గంటలకు జరిగే చర్చ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి TV1.